మనుషులకు అన్ని రకాలైనటువంటి చక్కటి వెసులుబాటులు మనకి ఇచ్చాడు. చాలామంది విషయం ఎందుకు చెప్తున్నా అంటే, మనం చేసిన తప్పులకు మాకు దేవుడు ఇట్లా చేసిండని చాలామంది బాధపడతారు. కొందరు దేవుణ్ణి నమ్మేవాళ్ళు, ఇంకా కొందరు కాలంను నమ్మేవాళ్ళు, కాలము ఇట్లా చేసింది మా బ్రతుకులు రోడ్డు పాలు చేసిందని చాలామంది అనుకుంటారు. కానీ కాలంది తప్పు లేదు, ఇక్కడ దేవుడిది తప్పు లేదు. చాలా మట్టుకు మన మనుషులు చేసుకున్న తప్పులతోనే చాలామంది చనిపోతున్నారు. ఇప్పుడు బండి నడిపించేటప్పుడు ఆ దేవుడు మనకు బండి ఇవ్వలేదు. ఇంతకుముందు ఏమిచ్చిండు, మన నాటి కాలంలో కచరాలు ఉంటుండే. ఆ కచరా మీద పోతే మనకు హెల్మెట్ ఉండకపోతుండే, మనకు సీట్ బెల్ట్ ఉండకపోతుండే, ఏమి ఉండకపోతుండే. అప్పుడు చక్కదానము ఒక లెక్క ప్రకారం వాళ్ళు ఎడ్ల బండ్ల మీద పోయి పనులు చేసుకుంటుండే. మరి ఈ సాంకేతిక పరిజ్ఞానం పెరుగుతున్న కాలంలో, ఈ డెవలప్మెంట్ అవుతున్న ఈ కాలంలో మనకు బైకులని కార్లని అన్నీ వచ్చినాయి. వచ్చినప్పుడు వీటిని చక్కగా అంటే నిబంధనలను పాటిస్తూ, ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ, మత్తు పానీయాలను సేవించకుండా ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ ఈ కార్లను కానీ బైకులను కానీ కరెక్ట్గా నడిపిస్తే ఏం కాదు. కానీ కొంతమంది ర్యాష్ డ్రైవింగ్ చేసి ఏం చేస్తున్నారు, చాలామంది వాళ్ళకు వాళ్ళు యాక్సిడెంట్లు వేసుకొని చనిపోతే ఇంకా కొందరు ఎదుటి వాళ్ళ మరణాలకు కారణమవుతున్నారు. దానివల్ల చాలామంది జీవితాలు ఇట్లా చీకటి అయిపోతున్నాయి. మరి అట్లా కాకుండా ఉండాలనంటే ట్రాఫిక్ నిబంధనలు పాటించి మత్తు పానీయాలు సేవించకుండా మరి హెల్మెట్ పెట్టుకొని ఆ బైక్ నడిపియాలా. అదేవిధంగా కారు నడిపించేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోవాలా. పెట్టుకొని ఇట్లా నిబంధనలు పాటిస్తూ ఎవరి సైడ్ నుంచి వాళ్ళు పోవాలా. ముఖ్యంగా ట్రాఫిక్ నిబంధనలు పాటించాలా. అలాంటప్పుడు ఎలాంటి యాక్సిడెంట్లు కావు. అందరి జీవితాలు ఇట్లా రంగుల హరివిల్లు లాగా ఉంటాయి. ఇట్లా రంగుల హరివిల్లు లాగా మన జీవితాలు ఉండాలంటే మనము అతివేగంగా పోకుండా, మత్తు పానీయాలు సేవించకుండా ఉండాలా. ఇంకొకటి, చాలామంది పిల్లలు గంజాయిలు తాగుతున్నారు, సిగరెట్లు పడుతున్నారు, అదేవిధంగా డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు. పిల్లలకు కూడా మం ముందు నుంచే మంచి చెడు చెప్పడం వల్ల పిల్లలు కూడా మంచి సక్రమ మార్గంలో మనం పెట్టిన వాళ్ళం అవుతాం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఈ తెలుసుకున్న విషయాలన్నీ కూడా మీరు తెలియని వాళ్ళకి చెప్పి మీ జీవితాలను ఇట్లా రంగుల హరివిల్లులాగా ఉంచుకోవాలని తెలియజేస్తూ.